Welcome back to Pareshan boys 05. ఇలా వీడియో వచ్చేసి ఏంటంటే, మన అభి ఉండు కదా, డేర్ అయితే ఇస్తున్నాం అనమాట. చేస్తావా ఏదైనా?
చేస్తా ఏదైనా.
నీకు ఇచ్చే డేర్ ఏంటంటే, శివగానికి ప్రేమ్గానికి మధ్య చిచ్చు పెట్టాలి. చలో గాయస్, నడు.
ఇప్పుడా?
నడు, శివగానికి ఏదో ఒకటి చెప్పు. శివగానికి చెప్పిన తర్వాత ప్రేమ్గాని దగ్గరికి పోయి ప్రేమ్గానికి మళ్ళీ వీని మీద వానికి, వాని మీద వీనికి ఎక్కిచ్చేసేయి.
అదే నాకు అదే ఐడియా.
ఏ టాపిక్ మీద చెప్దాం అనుకుంటున్నావు?
శివగాడు అంటే శివ ప్రేంగాడేమో శివగాని తిట్టినట్టు.
నోనికి.
నిజంగానే ప్రేంగాడు నిన్ను తిట్టింది తెలుసా నేను?
ఏమంది?
రియల్ రియల్ రా.
కొద్దిసేపు అయినాక ఆడొస్తాడు కదా, వీడియో ప్రూఫ్ కూడా చూపెడతా. ఇంకా వాడిని అడుగు తిట్టిండో లేదో చెప్తాడు.
తిడతాడు, దెబ్బలు దెబ్బలు పాలవుతాడు కానీ.
తిట్టిండు, నువ్వేం చేస్తావు అని కూడా అన్నాడు. నీతోటి ఏం కాదని కూడా అన్నాడు తెలుసా?
ఏం చేస్తావా? సరే, ఏం కాదు, సరే. ఆడు ఆడు ఇక. సరే దా.
నేను ఏమన్నా తిట్టిండు ఆయన?
సరే, నువ్వేనే ఉండు, మేము వాడిని తోలుకొస్తాం. ఓ ఊరుకురా, రన్ బాయ్ రాయ్.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్.
ఎందుకురా నీకు అన్ని తీడ పనులు? నువ్వు మగనే కాదు, నీతోటి ఏం కాదు, నువ్వు వేస్ట్, నీకు చదువు కూడా రాదు.
చదువుడా? నాకు చదువు మామ.
ఆడు ఓవర్ యాక్టింగ్ చేస్తాడు.
నేను అన్నాడా లేదా అభిషేక్? ప్రేమ్గాడు వచ్చే వరకు అయితే నాకు చెమటలు పట్టేస్తాయి.
అవు నాకు చూడు ఇక వాడు ఎట్లా తిట్టినా అవునా నేను చెప్తాను పని.
అంతేనా?
అయింది.
సరే, ఇలా వీడియోనైతే బోరాన్ రాబోతుంది, మస్తు నవ్వుకుంటారు మీరైతే. ఈయన ఫేస్ చూడండి ఎట్లా అయిపోయిందో. అవన్నీ ఎప్పుడుతోటి వేరే లెవెల్ రియాక్షన్ ఉంది. ఎప్పుడు కొడదామా అన్నట్టు చూస్తుండు. చూద్దాం ఎట్లయితుంది, మన శివకుమార్ ప్రసాద్ ఎట్లా చేస్తాడనేది చూద్దాం.
చెప్తాను పని రాని ఈయనే తొక్కుదాం.
ఏడ ఈడ నడవై ఆడ దొడ్ల కిందికి.
దొడ్ల కిందకి మా చేస్తాడు.
చెప్పాలి.
చెప్పు.
శివగాడు నిన్ను తిట్టిండు తెలుసా?
ఎప్పుడు?
ఇప్పటిదాకానే. ఆనికే వాడు ఎందుకు పోయిండు? నీతోటి ఉన్నాడా ఇప్పటిదాకా? ఏమన్నా అసలు చదివే రాదట.
పెట్టుకోమా ఇద్దరు ఇట్లా రమన్.
అదే నీకు చదివే రాదట, అసలు నువ్వు మొగనివే కాదట, నీకు సిగ్గులేదట అన్నాడు. పోదామా?
అబ్బో, నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఇది పెద్ద ముదురు.
నువ్వు ఎత్తుకురా.
చలో గాయ్స్, మనం వెళ్ళిపోతున్నాం.
శివనా.
నేను బి ఉన్నదా వీడియోలో?
ఆడిపి నువ్వు.
నీ టైం వచ్చే వరకు.
శివనా.
ఏంది ప్రాబ్లం నీది, నాదెందుకు అవుతుంది?
ఇంతకుముందే చెప్పిండు.
దా రైటా. నువ్వు
నాకు చదువు రాదట.
నువ్వన్నమాట.
ఉంది అన్న.
నువ్వన్నమాట.
ఓలు నాకు ఇంతకుముందే చెప్పిండు.
నువ్వు నన్ను నేను చెప్పిండు. నువ్వు కాదు, నువ్వు అంటే నాకు చెప్పలేదు.
ఓలు నాకు చదువు రాదట, నేను ఆడదంట. ఓలు
నీ రాదు కదా.
ఏడా?
నువ్వు గల్లీడు.
నువ్వు విడు.
అరే ఆగు ఆగు ఆగు, రుక్ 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 రుక్, ఆగురా.
ఆగురా.
ఆడ మోరుందిరా, నన్ను మధ్యలోకి.
ఇంకో ఈడ కోరి. ఆడ మంచిగా రావు.
సిగ్గున్నదా గంటగానం అన్నాడు.
కాపాడండి నన్ను. ఓయమ్మ, ఫేస్ టు ఫేస్.
గీడిగా
ఎందుకని?
ఓలు నన్ను ఎందుకను?
నువ్వే అన్నావు.
నాకు తెలుసు, ఆడు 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 బబ్లంగా అన్నాడు.
అడుగు.
బబ్లంగా అన్నాడు. ఓలు అన్నారు. ఫస్ట్ ఫస్ట్ ఓలు అన్నారు. నాకు ఆడు అన్నాడు, ఓలు అన్నారు.
మా అడుగుతాడు. నేను ఆడు. ఎట్లా నన్ను?
ఓలు ఫస్ట్ ఓలు అన్నారు. చదువు రాదు అనుకుంటా.
నన్ను ఎట్లా అన్నాడు?
నువ్వు ఎట్లా అన్నావు?
ఏం మాట్లాడు? నీ ప్రాబ్లం అడుగు. నీ ప్రాబ్లం రా, నువ్వు అడుగు.
నువ్వు ఫస్ట్ ఎందుకు?
మెట్ల మీద కూర్చొని అయ్యగారు బర్త్డే రోజు అలా పడ్డాను.
ఓలు అన్నారు.
మెట్ల మీద అభిషేక్ గాడు ఈడు.
ఓలు అన్నారు. ఆడిపోయి రారా. ఓలు అన్నారు.
ఆగు మరి, నిన్ను కూడా అన్నాడట కదా, నువ్వు కూడా అడుగు. అడగతలేదా?
నేను ఏడన్నా చెప్పురా.
నాకు చెప్పిరు. బబ్లంగా చెప్పిండు నాకు.
నేడన్నా.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ప్రాబ్లం ఏదిరా, నాదెందుకు అవుతుంది?
అంట ఓలన్నారు గల్ల వాట కూడా డ్రెస్ ఉంటాయి.
నీకు
ఏంది ఇప్పుడు?
ఆగు. నువ్వేమో
నువ్వు ఎట్లా ఆగు. ఏ, ఆగాను.
నువ్వు మాట్లాడుతావు. నీకు మాటలు అత్తలేవురా మూగోనా?
ఆడు, ఏంది? ఆడు ఇక ఏంది మనిషి?
ఆగు.
ఆడోళ్ళు అనుకుంటే ఎందుకు అంటున్నా మరి? గల్ల బట్టకు నాకు లేపావు.
దా. వాళ్ళు ఎత్తుకొని రా.
ఏమన్నా?
డాడు.
ఇలా మొత్తం క్రిటికల్ అయిపోయింది.
ఓలు, ఫస్ట్ వాడు అన్నారు.
అరే నేను తినలేనురా, నాకు ఉన్నదంత అడగొట్టకు.
ఛీ.
తర్వాత.
అరే బయట తిడితే తెలుస్తుంది.
అదే మొగోడైతే బయట తింటాను.
అయితే
మొగోడైతే నా లెక్క.
ఆనికి నోరే లేదు, నోరు వస్తలేదు.
ప్రేమ్ దగ్గరకు దగ్గర.
ఛీ.
ఓల్ ఫస్ట్ ఓల్ గెలికి.
మాట్లాడరా.
మాట్లాడుతున్నా. ట్రాక్టర్ వస్తుంది, ఆపి.
అన్నం చూడు.
మాట్లాడతా.
ఏ ఆఫ్ చేయరా.
మాట్లాడు.
ఓల్ గెలికి మాట్లాడతాను. ఓల్ ఫస్ట్ ఓడు, ఆడోడు, వీడోడు నువ్వు అన్నవాడు ఫస్ట్ ఇగో చెప్పి ముగ్గురు చెప్పి నాకు కూడా చెప్పిర్రు వీళ్ళు ముగ్గురు. ఆడోడు అన్నాడు, సాధు నా సాధు సాధు అన్నమాట.
బాయ్.
ఏమో కథలు పడుతున్నావు.
నీ మాట్లాడు అని చెప్పినా నీకు మాటలు రావు.
మీ అన్న మోడు ఆడోడు చెప్పురా నువ్వే.
నాకు మాటలు రావు సార్.
మీ అన్న ఆడోడు మోడు చెప్పరా? కొడుతున్నా, కొడతా ఖుషి. ఖుషి, మంచి పని చేస్తున్నావు. కొట్టు, కొట్టు. హాయ్.
శివన్న కొడతా.
అయితే ఇటు రారా నువ్వు. వీడు కళ్ళు దాకా వచ్చినట్టు పొద్దు పొద్దున ఏటో చేస్తుండు. అయితే ఇదంతా మీ ఇద్దరికి చెప్పిన ప్రాంకు, అర్థమైందా?
ముగ్గురిని ఎత్తుకుని
వాని మీద నీకు, నీ మీద వానికి. చూసుకుంటా మంచిగా. అయితే మీ ఇద్దరికి ఇట్లా ఉడుకు కారణం ఎవరో తెలుసా? ఇగో ఈడు. రేయ్! ఈ! ఇప్పుడు ఈ డేర్ మీరు చేసిర్రు కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది? అగో, చెత్త ఏరుకుంటాడు వచ్చాడు మన ఊళ్ళకి.
ఆగు, ఆగు.
ఒకటి షోలు ముద్దాం.
ఆ?
అయితే షోలు మూసిన అందుకే నొత్తుంది. కమ్మ మీద కొట్టిన.
ఏది? ఓ, ఈయన ఆడపిల్ల అయిపోయిండు.